ఒక స్త్రీ ఒక పురుషుడిని అంగీకరించింది అంటే అర్థం వరుడిగా స్వీకరించింది అని అర్థం. శివుని తన పతిగా స్వీకరించినది, ఇది అంగీకృత శివ అనే మాటకి అర్థం. ఇక్కడ శివుని పతిగా స్వీకరించింది, చాలా బాగుందండి. అంతటితో ఆగుతామా? శంకరుల మాటలు కనుక ఆగకూడదు, మరి కొంచెం ఆలోచించాలి అక్కడ. అంగీకృత, అంగీ అంటే శరీరములో భాగం, అంగము అంటే శరీరం, అంగీకృత శివ అంటే శివుని తన శరీరముగా చేసుకున్నది. ఇది దీని యొక్క విశేషం అండి, భావించవలసింది. పరమశివుని తన శరీరంగా చేసుకుందిట అంటే అర్థం ఏంటి? అమ్మవారి శరీరంలో సగం ఆయన, ఒప్పుకోం, మొత్తం ఆవిడ మొత్తం అంగీకరించేసింది ఆయన శరీరం అంతా అని అన్నారుగా శంకరులు soundarya lahari లో. ఎంత గొప్పగా చెప్పారు అక్కడ. శరీరార్థం శంభోరపరమపి శంకే హృతమభూత్ త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా. ఎంత గొప్ప మాట చెప్పారు. అమ్మవారు ఎంతో తపస్సు చేసి సాధించుకున్నట్టండి. ఏమిటి? ఆయన శరీరంలో సగం ఊరకనే ఇవ్వలేదండి, అంత కఠోరమైన తపస్సు చేస్తే ఇచ్చేసేట అర్ధ అర్ధ శరీరాన్ని. చూసారా, ఆవిడికి సగం ఇచ్చానన్నట్టు. అవును సగం తీసుకున్నాను, ఆయన సగం ఇచ్చాడు, మిగిలిన సగం తీసుకోబోతున్నాను అందుటండి ఆవిడ. సగం తీసుకుని మిగిలిన మొత్తం తీసేసుకుందిట. అదేగా అంటున్నారు, మొత్తం తీసుకోకపోతే అంతా ఎర్రగా ఎలా కనబడతావమ్మా, సగం తీసుకుంటే సగం తెలుపు సగం ఎరుపు ఉండాలట. నువ్వు మొత్తం తీసేసుకున్నావు, ఎందుకంటే త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా. సగం శరీరం ఇస్తే తృప్తి చెందలేదట, ఇంకా కావాలందట. ఇది గొప్ప పతివ్రతా లక్షణం అండి. భర్త ప్రేమ ఎంత ఇచ్చినా ఇంకా కావాలనుకోవడం, మరణ పర్యంతం కూడా ఆ ప్రేమ ఉంటే అదే పాతివ్రత్యం. అందుకని చాలండి ఇప్పటికే అన్నారు అనుకోండి, అదేం పాతివ్రత్యం. అమ్మవారికి అపరితృపరి అపరితృప్తేన మనస, ఎంత అద్భుతమైన శబ్దం అండి అది కూడా. మళ్ళీ పరమశివ దుర్మాత్ర విషయం చూసారా, సమయాచారం సమయాచారం అడుగడుగునా. అందుకే ananda lahari ఎవరు రాశారు, soundarya lahari ఎవరు రాశారు, రీసెర్చర్ కాదు, రెండు ఒకటే రాశాడు ఒప్పుకోవాల్సింది. ఎందుకంటే ఇద్దరు హృదయం ఒకటే. అది చూపిస్తున్నారు ఇక్కడ. ఆ సగం తీసుకున్న తృప్తి చెందక నెమ్మది నెమ్మదిగా మిగిలిన సగం తీసేసుకుందట. ఆవిడ అంటోంది, ఏమిటయ్యా అభాండం వేశావు నన్ను, ఆయన పేరు హరుడు దొంగ, నన్ను మహా దొంగని చేసావు, ఆ దొంగనే దొంగిలించానని చెప్తున్నా నువ్వు. మొత్తం తీసుకుని తస్కరాణాం పతి ఆయన, తస్కరాణాం పతిని తస్కరించింది మొత్తం ఈవిడ. మొత్తం తస్కరించేసేవని ఎందుకయ్యా అభాండం వేస్తా, నా మానాన్ని నేను ఎర్రగా కూర్చున్నాను అనుకో అంటే, నేను అలా అనుకోనమ్మా, మొత్తం ఆక్రమించావు. కాకపోతే అదేమిటది, శరీరం అంతా ఎర్రగా ఉండడం ఏంటి? పోనీ నేను అనుకుంటే అలా అనుకోను, ఆయన లక్షణాలు కనబడుతున్నాయన్నట్ట. ఏంటి? చంద్రలేఖ త్రినేత్రం, ఆ రెండు ఆయనవి, ఎర్రదనం విశాలమైన వక్షస్థలం, ఆ రెండు నీవి. ఈ రెండు కలిపి చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందంటే మొత్తం ఆయనలో ఆక్రమించేశావు. ఇది అంగీకృత శివ అంటే. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. శివుణ్ణి ఎలా అంగీకృతం చేసేసిందయ్యా అంటే ముందు మనం ఏమనుకుంటామంటే అర్ధనారీశ్వరి అనుకుంటాం, శ్రీకంఠార్ధ శరీరిణి అంటున్నాం కదా లలితా సహస్రంలో. ముందు శ్రీకంఠార్ధ శరీరిణి అంగీకృత శివ అని వెంటనే రాసేస్తాం. కానీ నవీనార్కభ్రాజన్మణి కనుక అక్కడ చెప్పారు మొత్తం సర్వారుణ చెప్పినప్పుడు అంగీకృత శివ అన్నప్పుడు ఏ భావం తీసుకోవాలి? ఈ భావమే తీసుకోవాలి. అందుకే మీరు కాంచీపురం వెళ్ళండి కామాక్షిదేవి దర్శనానికి. కామాక్షిదేవి ఆలయం ఉన్న మొత్తం ప్రాంగణం అంతా అమ్మవారి క్షేత్రం అండి, అది కామకోటి. మొత్తం కామకోటిలో మీరు ఎక్కడ తిరగండి శివలింగం ఉండదు, అదొకటి ప్రత్యేకత. శివుడు ఎక్కడ కనబడ్డు, ఒక్క ఆవిడే కనబడతారు. ఎందుకయ్యా అంటే అందులోనే ఆయన ఉన్నట్టు. అది గొప్ప విషయం ఇక్కడ. ఆయనకంటూ వేరే శివలింగం అక్కర్లేదుట. అందుకే ఒక్క లలితాంబని కామాక్షిదేవిని నమస్కారం చేసుకుంటే మరి వేరే శివుణ్ణి వేరేగా నమస్కరించక్కర్లేదు. ఎందుకంటే శివశక్తి ఐక్య రూపిణి లలితాంబిక ఆ మాట. అందుకే అంగీకృత శివ అనే మాట అంత అందంగా ప్రకటించారండి. అంగీకృత శివ, శివుణ్ణి అంగీకరించింది అంటే ఆయన వరుడుగా యాక్సెప్ట్ చేసింది అని మాత్రమే అర్థం కాకుండా శివునికి శివుని అంగీకృతము చేసింది, శరీరంలో భాగం చేసుకున్నది. ఇప్పుడు చెప్పండి, శివుడి శరీరంలో భాగం అమ్మయ్యా, అమ్మ శరీరంలో భాగం అయ్యా? ఇద్దరు కలిసి కూర్చుంటే మనకెందుకు ఆ సందేహం? అంగీకృత శివ అని మనం అంగీకరిస్తే చాలు ఇక్కడ. అది దీనిలో చూపిస్తున్న అందం.